డప్పు పట్టుకున్నాడు, ఏంది డప్పు కొడుతుండు అని ఎప్పుడన్నా బాధపడ్డ సందర్భాలు ఉన్నాయా? ఏంది వీళ్ళందరూ ఇట్లా అంటున్నారు, ఇక నేను వదిలేస్తా ఈ కళను, ఈ డప్పు ఇడిచిపెడతా అనుకున్న సందర్భాలు ఎప్పుడన్నా ఉన్నాయా?
అంటే నన్ను అవమానం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ డప్పు పట్టుకుండు, ఇప్పటికి ఊళ్ళే నేను పిహెచ్డి చేస్తున్నాం, మనం చదువుతా ఉన్నామంటే ఎవరు డప్పు పట్టుకొని తిరుగుతుండలే, వానికి ఏం పని లేదు, చదువులో ఒక కనిపించేది.
అదొక చదువు లెక్క కనిపించేది వాళ్ళకు.
ఒక మనల్ని చూసే సమాజం కూడా ఏమే బాలన్న మీ కొడుకు అందరేమో వాడు మంచిగా చదువుకుంటారు యూనివర్సిటీలో ఉంటాడు అంటే ఇదేంది డప్పు పట్టుకొని తిరుగుతుండు ఇట్లా అని మా నాన్నని కూడా మా అయ్యని అడిగి చాలాసార్లు అది చేస్తే మా అయ్య సూటి మనిషి, వానికి ఇష్టమైన రంగంలో వాడు పోతుండు, నేను ఏమనను, వానికి ఏది మంచి ఏడిచారో వానికి తెలుసు, మేము కూడా అందుకోసం వానికి స్వేచ్ఛ ఇచ్చినాం కాబట్టి నేను మీ లెక్క అన్నారని నేను ఉలికి పడనని చెప్పిండు మా అయ్య. చాలామందికి చెప్పిండు.
గొప్ప ఆన్సర్.
చాలా గొప్ప ఆన్సర్. కాబట్టి మా అయ్యను కానీ మనల్ని కానీ ఇక అనరు. ఎందుకు అన్నారంటే ఇప్పుడు అర్థమైంది, ఓహో ఈయన చదువు దీనికి చేసిండు కాబట్టి ఆయనకు కేంద్ర సంగీత నాటక అకాడమీ ఉస్తాద్ పురస్కారం వచ్చిందని. అప్పుడు ఎవరైతే హేళన చేసిన వాళ్ళు ఉన్నారో ఇప్పుడు వాళ్ళే ఊర్లో ఫ్లెక్సీలు కట్టేసారు మనకి.
సూపర్. అది కదా అన్న అసలైన గుర్తింపు, మనం సాధించినాం అనడానికి అదే కదా నిదర్శనం.
అదే మార్పు. అంతే అంతే. అట్లా నేను అంటే అనిపించింది, బాధపడినా కానీ ఎప్పుడు వదిలిపెట్టలే నేను. ఎప్పుడు డప్పు 7 సంవత్సరాలు అప్పుడు నేను సంకకేసుకుంటే ఇప్పుడు 35, 36 సంవత్సరాలు వచ్చినాయి. అప్పటిదాకా కూడా మనం వదిలిపెట్టలేదు. నేను దాదాపు 21 సంవత్సరాల నుండి ఈ ప్రజా ఉద్యమాలల్లా ఇట్లా వీటితో
దానితో నీ ప్రయాణం, డప్పుతో నీ ప్రయాణం 21 ఏండ్లు కంప్లీట్ అయినాయి.
21 ఇయర్స్ ఇప్పుడు అప్పటి నుంచి.
21 ఏండ్లకు అత్యున్నత పురస్కారం నిన్ను వరించింది.
అవునరా,
హ్యాపీగా ఉందన్నావు, బాధగా కూడా ఉందన్నావు, ఎందుకున్నదన్నావు బాధ?
అవును అవును. అంటే బాధ ఏందంటే మనం మన పరిస్థితులు కొంచెం మనకు అనుకూలంగా ఉండయి. ఎవరికైనా, ఏ కళాకారుడికైనా, ఏ కవికైనా ప్రతి కళాకారుడిది సమస్య అదే. మనం పరిస్థితులను దాటుకొని బయటపడితేనే మంచిదని చాలామంది జీవితాలను దగ్గరికి వెళ్ళి చూసినాం కాబట్టి ఆ క్షణం అట్లా అనిపిస్తుంది. ఇప్పుడు మా ఇల్లు లేదు, నన్ను ఇన్సల్ట్గా చేసేటోళ్ళు ఎక్కడనో ఉండరు, మన చుట్టాలు అంటూనే ఉంటారు, మన అయ్యవాకి చెప్తారు, లేకపోతే ఎవరితోటో చెప్తారు.
అవు.
వాళ్ళు ఒక మాట అంటే అప్పుడు ఒక 5 నిమిషాలు బాధ అనిపిస్తుంది, కలుకుమంటుంది గుండె, సరే అనుకుంటాం. ఆ తర్వాత ఇవన్నీ అవసరం అని అనుకుంటే మళ్ళీ మనకు వెంటనే ఎక్కడికి పోతాం, మహనీయులు గుర్తొస్తారు. చాలు వాళ్ళు అంత కష్టపడ్డరు, మనం గీ చిన్నదాన్ని కోరుసుకోమా, ఇంత చిన్నది మనకెట్లా అని మళ్ళీ వెంటనే కన్వర్ట్ అయిపోతాం. అయిపోయి చలో వస్తుందిలే నాకు ఇలా వస్తుంది వస్తుంది, మనం ఇంత చదువుకున్నాం కదా అని ఈ పాజిటివ్ థింకింగ్ తోటే నేను పోతున్నా. చాలా పేదరికం ఉన్నది, లేదని కాదు. మనం చదువుకునే చదువులకు కానీ వీటన్నిటికీ చాలా కష్టపడుతూ వచ్చినాం. మనకు చాలామంది అన్నలు సహకారం చేసిర్రు, వాళ్ళ రుణం కూడా తీర్చుకోలేనిది. కాబట్టి మనం అట్లున్నాం కాబట్టి ఇట్లా వచ్చింది. స్పెషల్గా నా జీవితంలో అంటే 2 రకాల మార్పులు అంటాం కదా.
అందరూ చెయ్యి పట్టుకొని వదిలేసిర్రు నన్ను.
హ్మ్.
అందరూ చెయ్యి భాస్కర్ అట్లా ఇట్లా అట్లా ఇంద్రుడు చంద్రుడు అన్నోళ్ళు వదిలేసినారు. కానీ అందరు వదిలేసిన టైంలో హరికృష్ణ సార్ నా చెయ్యిని పట్టుకుండు. ఎట్లా అంటే ఇప్పుడు ఆ చెయ్యి అందెలకెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి ఢిల్లీకి తీసుకుపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే హరికృష్ణ సార్ నా జీవితంలో యాడ్ అయిన తర్వాత చాలా గొప్ప మార్పు జరిగింది. ఈ కళాపరంగా కావచ్చు, మనం చేసేటువంటి యాటిట్యూడ్లో కావచ్చు, మనం నలుగురితో ఎట్లా మెదలాలనేది అట్లా చెప్పి ఈ అవార్డు వచ్చిందంటే కేవలం reason only single person doctor Mamidi Harikrishna sir, Telangana భాష సంస్కృతి శాఖ డైరెక్టర్.
హ్మ్.
ఎక్కడనో సావుల కాడ, పెళ్ళిళ్ళ కాడ, పోషమ్మల కాడ, మైసమ్మల కాడ, ఎల్లమ్మ కాడ కొట్టే డప్పు ఇంతవరకు డప్పుకు అవార్డు రాలేదు.
హ్మ్. అవు. హ్మ్.
ఖచ్చితంగా ఈ సంవత్సరం రావాలని గత ప్రభుత్వంలో ప్రపోజల్ పెడితే ఈ సంవత్సరం కొత్త ప్రభుత్వం హార్డ్ కాపీ పంపించింది.
హ్మ్.
ఆ సారే ప్రయత్నం చేసిండు, సారే పంపించిండు మొత్తం.
హ్మ్.
దీనికి ఎంత కర్త కర్మ క్రియ కేవలం హరికృష్ణ సార్.
హ్మ్.
అంటే మనకు టాలెంట్ ఉండొచ్చు, గుర్తించటం లేకపోతే అది గుడ్డిదే.
అవును.
కాబట్టి ఆయన సార్ మనల్ని గుర్తించిండు, ఈ దేశంలో ఒక గొప్ప స్థానంలో మనల్ని నిలబెట్టిండు.
హ్మ్.
అట్లా special thank you doctor Mamidi Harikrishna sir.
ఎన్నో కళలను గుర్తించిండు. ఆ కళలన్నింటినీ ఇక్కడ కాదు, మన రాష్ట్రం కాదు, రాష్ట్రాంతరాలు ఖండాంతరాలు దాటేలా గుర్తింపు తీసుకొచ్చిండు మామిడి హరికృష్ణ అని చాలా మంది నోటి నుంచి ఇంట.
అవును
చాలా thanks. మేము కూడా మామిడి హరికృష్ణకు ఈ సందర్భంగా thanks చెప్తున్నాం. ఎందుకంటే మీలాగా ఎదురు చూసేటోళ్ళు చాలా మంది ఉన్నారు. అవన్నిటిని ఒక గుర్తింపు తీసుకొచ్చి అందరికీ పరిచయం అయ్యే విధంగా ఇప్పుడు మీరు అన్నారు హేళన చేసిన వాళ్ళు ఇలా ఫ్లెక్సీలు కట్టిర్రని, అట్లాంటి పొజిషన్లో నిలబెట్టింది ఆయననే.
అవును.
మీరు చెప్తుంది నిజమే, మేము చెప్తుంది నిజమే. చాలామంది ఈ అంశం చాలా విధాలుగా మాట్లాడిర్రు. అన్న ఈ సందర్భంగా ఒక క్వశ్చన్ అడగాలి. కళలను గుర్తించలేకపోయినరు, కళలకు న్యాయం జరగలేదు అని కొందరు మాట్లాడుతూ ఉన్నారు. పోయిన తాపలు కావచ్చు, ఇప్పుడు కావచ్చు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఈ అంశం నిజమేనా?
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మన తెలంగాణ కళలకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది.
హ్మ్.
ఏ మాటకు ఆ మాట,
హ్మ్.
ఎవరేమనుకున్నా దేంతో మనం సంబంధం లేదు.
హ్మ్.
ముఖ్యంగా భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్గా హరికృష్ణ సార్ వచ్చిన తర్వాత
హ్మ్.
మరుగున పడుతున్న కళారూపాలకు, మట్టిలో ఉన్న మాణిక్యాలకు ఒక రవీంద్ర భారతి వేదికగా మంచి పట్టం కట్టించండు సార్. నిజంగా శ్రమ పడిన అంటే ప్రతిసారి ఏం చెప్తాడంటే సారు, ఈ రవీంద్ర భారతి వేదిక ఒక పునీతం కావాలంటే ఊర్లలో పనిచేసి, లేకపోతే నాలాంటి వాళ్ళు ఊర్లలో కష్టపడి పనిచేసి వచ్చినటువంటి మట్టి పాదాలు, బురదలలో ఉన్నటువంటి పాదాలు వచ్చి రవీంద్ర భారతి వేదికగా ప్రదర్శన చేసినప్పుడు మాత్రమే ఈ రవీంద్ర భారతి వేదిక పునీతమైనట్టు, నా జన్మ ధన్యమైనట్టు అని చాలాసార్లు చెప్తాడు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కష్టపడ్డ ప్రతి కళాకారుడికి రవీంద్ర భారతి అనేది ఒక పెద్ద డ్రీమ్ ఈ తెలుగు రాష్ట్రాలలో, అక్కడ ప్రదర్శన ఇవ్వాలని.
హ్మ్.
అట్లాంటి వాళ్ళను చాలామందిని తీసుకొచ్చిండు. ఉదాహరణకు ఎక్కడనో గోండు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి గోండు కళారూపం కనుమరుగైతుంది.
హ్మ్.
కానీ ఆ కళారూపానికి మళ్ళా పునర్జీవం పోసిండు. ఎట్లా అంటే ఆ పద్మశ్రీ అవార్డుకు ప్రపోజల్ పెట్టి గుస్సాడి కనకరాజు అనే బాపుకు గోండు గుస్సాడి కళారూపానికి పద్మశ్రీ వచ్చింది. ఎంత గొప్ప విషయం.
అవును.
ఎక్కడనో కనుమరుగవుతున్న మెట్ల కిన్నెర కళారూపానికి పద్మశ్రీ ప్రపోజల్ పెట్టిండు.
హ్మ్.
అట్లా మొగులయ్య బాపుకు వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత ఈ సంవత్సరం చూడుర్రి, ఇద్దరు గొప్ప కళాకారులు. మాదిగలే చాలా వివక్షతకు గురవుతారు ఈ సమాజంలో.
హ్మ్.
కానీ మాదిగల పైన జీవిస్తున్నటువంటి ఇంకొక ఉమ్మడిగా ఉన్నటువంటి ఒక 56 ఉపకులాలు ఉంటాయి.
హ్మ్.
అందులో అత్యంత వెనకబడినటువంటి ఉపకులం చిందు.
హ్మ్.
ఆ చిందు కళారూపానికి కూడా ఒక 7 సార్లు ప్రపోజల్ పంపిండు పద్మశ్రీ ఇవ్వాలని, ఎప్పుడు అలసిపోలేదు.
హ్మ్. హ్మ్.
ఆ గడ్డం సమ్మె బాపు 3 సార్ల ప్రపోజల్ పెట్టుకోండి ఇండివిజువల్గా.
హ్మ్.
ఈ సంవత్సరం వచ్చింది. అది ఎంత గొప్ప విషయం.
హ్మ్. అవును.
ఆయన కూడా చాలా వేదికలలో చెప్తాడు, నాకు హరికృష్ణ సారు నాకు ఇట్లా లైఫ్ ఇచ్చిండని. అంటే నిజంగా మళ్ళా మన బుర్రవీణ వాయిద్యానికి ఒక్కడే ఉండి ఇప్పుడు ఇక లాస్ట్ చివరి కళాకారుడు.
హ్మ్. హ్మ్.
బుర్రవీణ వాయిద్యం ఏంది అసలు, వాళ్ళు ఒక పూజారులు వైష్ణవాన్ని బోధిస్తారు, శివాన్ని బోధించేటువంటి వాళ్ళకు కూడా అప్లికేషన్ అంటే పద్మశ్రీకి ప్రపోజల్ పెట్టి ప్రభుత్వం నుండి వీళ్ళకి ఇవ్వాలని ప్రపోజల్ పెట్టింది కేవలం హరికృష్ణ సార్. అట్లా కనుమరుగవుతున్న ప్రతి కళారూపానికి ప్రాణం పోస్తుండు. తెలంగాణ వచ్చిన తర్వాత ఒక 100 పుస్తకాలు కళల కోసమే తీసుకొచ్చిండ్రు.
హ్మ్.
100 పుస్తకాలు వచ్చినాయి. కాబట్టి వాటన్నిటిని చాలామంది ఏదేదో మాట్లాడతారు, ఇట్లా అట్లా అది ఇది మాట్లాడితే అది ఒప్పుకోవడానికి నిజాయితీగా లేము.
హ్మ్.
నాలాంటి వాళ్ళు అసలే వినరు. ఎందుకంటే మేము చదువుకున్నాం, మా తల్లిదండ్రులు చదువుకోలేదు, మేము చదువుకున్నాం, ఈ సమాజంలో ఉద్యమాలలో ఉన్నాం కాబట్టి మాకు ఏది మంచి ఏది చెడు అనేది కొంచెం తెలిసే అవకాశం ఉంది.
హ్మ్.
కాబట్టి hats off to Harikrishna sir, Telangana భాష సంస్కృతి శాఖ.
ఓకే. ఈ అవార్డు నీకు వస్తదనుకున్నావా అన్న?
అసలు అవార్డులు ఉంటాయి అన్న విషయమే మనకు తెలియదు అసలు.
హ్మ్.
ఇట్లా ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్లు ఇవన్నీ ఏదో ఒగ్గు రవాణాకు వచ్చింది, ఓహో ఉంటుంది ఇట్లా అవార్డు అని.
అవును.
ఆ తర్వాత మన రాజ్ కుమార్ అన్నకు వచ్చింది.
హ్మ్.
నేను థర్డ్ పర్సన్ తెలంగాణ నుండి పేరని నృత్యానికి రాజ్ కుమార్ అన్నకు వచ్చింది.
హ్మ్. పేరినికి హ్మ్. హ్మ్.
అట్లా గ్రేట్నెస్ ఏంటంటే ముగ్గురు సామాజిక నేపథ్యం వేరు చూడురి.
హ్మ్.
నేను మాదిగ సామాజిక వర్గం డప్పు, మన రాజ్ కుమార్ అన్న బంజారా లంబాడి సామాజిక వర్గం.
హ్మ్.
కానీ అందులో పేరని అంటే వేరే అగ్రహారపు వాళ్ళు ఉంటారు, వేరే పెద్ద కులపు వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన ఒక తండాలల్లో పుట్టి ఆ నృత్యాన్ని కష్టపడి నేర్చుకొని దాన్ని ఒక 10 దేశాలకు తిరిగి ప్రపంచానికి పరిచయం చేయించండు. ఒక కొత్త కోణంలో ఆయన ఆవిష్కరణ చేసిండు. అందుకోసమే ఆయనకు ఉస్తాద్ పురస్కారం వచ్చింది. రవణ ఒక 26 సంవత్సరాలు ఆ ఫీల్డ్లో కష్టపడి ఆ ఒగ్గు సేమ్ డప్పు ఎట్లా వివక్షతకి ఎదురైందో ఒగ్గు డోలు కూడా అంతే వివక్షత ఎదురైంది.
హ్మ్. హ్మ్.
రవాణా వచ్చిన తర్వాత మార్పులు చేర్పులు చేస్తూ ఇప్పుడు దానికి ఒక గౌరవంగా పెట్టాడు. దానికను రవాణాకు ఉస్తాద్ పురస్కారం వచ్చింది. అట్లా ఇవన్నీ.